Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతయు కూడా మనల్ని క్షేమంగా కాపాడి మంచి నిద్రనిచ్చి సజీవంగా ఆరోగ్యంగా దేవుని సన్నిధిలో చేర్చాడు. ఈ దినము కృపావార్తను ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన ఈ ధన్యతను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త ఏమిటంటే, తీతుకు రాసిన పత్రిక, అపొస్తలుడైన పౌలు తీతుకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తను తానే మన కొరకు అప్పగించుకొనెను, అర్పించుకొనెను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ మాటలు మొదటి అంటే పదకొండవ వచనం నుంచి మనము మాట్లాడాలి, చదువుకోవాలి. ఏంటంటే, ఏలయనగా సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందాసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. ఈ మాటలన్నీ మనం మా బాగా చదివి గ్రహించినట్లయితే ఈ యొక్క దేవుని పరిశుద్ధుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చి ఎందుకు మరణించాడు, ఎందుకు మన కోసం సమస్తము తన్ను తాను ఎందుకు అర్పించుకున్నాడు అన్న విషయం అర్థమవుతుంది. చాలామంది ఏమంటారంటే, మేమే మేమేం పాపం చేయడం లేదు, మేమేం చేస్తున్నాం, మాకు అసలే మేము మామూలుగా జీవిస్తున్నాం, మేము దొంగతనాలు చేయడం లేదు, వ్యభిచారం చేయడం లేదు అని అంటూ ఉంటారు. కానీ మన మనసులో ఉండేటువంటి ఆ ఆలోచనలు, దుర్నీతికి సంబంధించినటువంటి ఆలోచనలు ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా కాదు అని చెప్పలేనటువంటి ఆలోచనలు అవి ఎవరు అంటే పైకి కనపడవు. వ్యభిచారానికి సంబంధించిన ఆలోచనలు మనకు పైకి కనబడవు, తెలియవు. మరి దొంగతనానికి సంబంధించిన ఆలోచనలు మనకు తెలియవు, కనబడవు. దురాశ గురించినటువంటి ఆలోచనలు మనకు తెలియవు, మనకు కనబడవు. ఏ ఒక్కరిలో ఇవి కనబడతాయా? బయటికి కనబడవు. ఎందుకంటే అవి మనసులో ఉంటాయి. మనం పక్కింటి వాని యొక్క వాని ఏదైనా ఒక మంచి వస్తువు వారు కొనుక్కున్నప్పుడు, లేకపోతే ఒక మంచి వెహికల్ కొన్నారు, లేదా ఒక ఒక ఇల్లు కొన్నారంటే మనం ఏమనుకుంటామంటే ఒక్కొక్కసారి మన మన యొక్క హృదయంలో ఒక ఆలోచన వస్తుంది, అయ్యో నాకు కూడా ఉంటే బాగున్ను అలాంటిది అన్నట్లుగా. అలాంటి ఆలోచనలు దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే, నువ్వు దొంగిలించాల్సిన అవసరం లేదు, కానీ కనీసము నీవు పొరుగువానిది ఏదైనా ఆశించినా కూడా అది తప్పే అని చెప్తున్నాడు. మరి చా మనం మనకు తెలియకుండానే మనము కొన్నిసార్లు అలాంటి పనులు చేస్తూ ఉంటాం. షాప్కి వెళ్తాము, బేరం గీసి గీసి బేరం ఆడతాము. మరి అవతలి వ్యక్తి మరి తను ఒకవేళ నష్టానికి అమ్ముకుంటున్నాడో ఏమో మనకు తెలియదు. అది మనమేం ఆలోచించం. మనకు కావాల్సింది మనకు చీప్గా అది దొరకాలి. లేకపోతే ఒక్కొక్కసారి మనము చెప్పకుండా ఏదైనా అంటే వాళ్ళు పొరపాటున ఒకవేళ డబ్బులు ఎక్కువ ఇచ్చినప్పుడు వాపసు ఇవ్వాల్సిన డబ్బులలో ఏమైనా ఎక్కువ ఉంటే కూడా చెప్పకుండా తీసేసుకోవడం, ఇట్లాంటివి కొన్ని మనకు తెలియకుండానే కొన్ని కొన్ని పనులు చేసేస్తూ ఉంటాం. అయితే మనము ఆలోచించాలి, మన జీవితంలో మనం ఎలా బ్రతుకుతున్నాము, దేవునికి ఇష్టమైనటువంటి రీతిగా బతుకుతున్నామా? మనం పాపం చేయడం లేదంటాము, కానీ పాపపు ఆలోచనలు మనకు లేవా? లేకపోతే మనము దొంగతనం చేయడం లేదు, వ్యభిచరించలేదు, కానీ మన మనసులో అలాంటి ఆలోచనలు ఉండడం లేదా? అనేకమైనటువంటి అశ్లీలమైన దృశ్యాలను చూస్తూ ఉండడం కూడా వ్యభిచారం కిందకే వస్తుంది, జారత్వం క్రిందకే వస్తుంది. మరి ఇవన్నీ కూడా మనం ఎప్పుడో ఒకసారి జరుగుతూనే ఉంటాయి కదా. మరి దేవుడు మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడు? మన కోసం ఎందుకు వచ్చాడు? మనము ఇలాంటి పాపములలో కూడా చిక్కుకోకూడదనే కదా. మనము అలాంటి పాపములు చేస్తూ ఉన్నట్లయితే మనము మరి దేవుని రాజ్యానికి అర్హులం కాదు కదా, నిత్య జీవానికి అర్హులం కాదు కదా. ఆ మాటలు మనకు అనేకమైన చోట్ల ఉన్నాయి కదా. మనము ఏం చేస్తే మనము పరలోక రాజ్యానికి అర్హులం కాము అన్నటువంటి మాటలు, అంటే ఆ శరీర కార్యాలేమో మనకు ఆ గలతీయులకు రాసిన పత్రికలో క్లియర్గా ఉన్నది. మరి ఆ ఆలోచనలలో అవి ఏమైనా మనలో ఉన్నాయా? ఏ ఒక్కటి ఉన్నా కూడా చాలు కదా, మనము దేవునికి విరోధంగా జీవిస్తున్నాం అన్నటువంటి విషయాన్ని మనము చెప్పకనే చెప్తున్నామని అర్థం కదా. మరి శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇన్నున్నాయి. మరి ఇవన్నిట్లో మనం ఏమైనా చేయడం లేదా అంటే చాలాసార్లు చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనుషులం కదా, మనము చాలాసార్లు మానవ రీతిగా కొన్ని కొన్ని అలా చేస్తూ ఉంటాము. అయితే మనం ఒప్పుకోము. అయితే దేవుడు ఎందుకు వచ్చాడు ఈ లోకానికంటే ఆయన యొక్క కృప మనుష్యులకు ప్రత్యక్షమైంది. ఆయన కృప ఎటువంటిది అంటే రక్షణకరమైనటువంటి కృప. ఆ కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించడానికి ఆయన మనకు సహాయం చేయడానికి వచ్చాడు. శుభప్రదమైన నిరీక్షణ మనకు కలిగి ఉండడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. శుభప్రదమైన నిరీక్షణ ఏంటి అంటే, మనము ఈ లోకంలో జీవించినంత కాలము చక్కగా జీవించాలి. ఆ తర్వాత మనం మరణించిన తర్వాత దేవుని సన్నిధికి చేరాలి అన్నది ఆయన యొక్క ప్రాముఖ్యమైన కోరిక. అలా ఎవరు కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరు కూడా మరణం తర్వాత ఉండే నిత్య జీవంని కోరుకోవాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మనము ఆ విషయం ఆలోచించము. బ్రతుకున్నంత కాలం చాలా సంతోషంగా చాలా బాగుండాలని అనుకుంటాం. మరి లాజరు అనే ఒక బీద వ్యక్తి, అదేవిధంగా ధనవంతుడైన ఒక వ్యక్తి గురించి పరిశుద్ధుడు మన ప్రభువైన యేసుక్రీస్తు అందుకే చెప్పాడు ఒక ఉపమాన రీతిగా. ఆ ధనవంతుడు ఎంత ఆనందంగా గడుపుతున్నాడు, చాలా లగ్జూరియస్ లైఫ్ అతనిది. అతని యొక్క ఆహారము ఎంతో ఖరీదైనది. అతడు ఎన్నో పార్టీలు అన్నీ చేసుకుంటూ ఉంటాడు. అయితే అతని వాకిట్లో ఒక బీద వ్యక్తి కూర్చొని ఉంటాడు. అతని పేరు లాజరు. అతని పేరు రాయబడింది, కానీ ధనవంతుని పేరు రాయబడలేదు. ఆ లాజరు అక్కడ కూర్చొని ఉంటాడు. అతడు ఎలా ఏం తింటూ ఉంటాడు అంటే, అతనికి అక్కడ వాళ్ళు ఏదైనా పడేస్తారు కదా, వాటిని తింటూ ఉంటాడు. వాళ్ళు ఏం పెట్టరు, వాళ్ళు ఊరికే అక్కడ పడేస్తారు. పడేస్తే ఆ పడేసినటువంటి రొట్టె ముక్కలను, లేకపోతే వాళ్ళు ఏం పడేస్తే దాన్ని ఏరుకొని తింటూ ఉంటాడు. మరి అతను ఎలాంటి స్థితిలో ఉన్నాడంటే చాలా భయంకరమైన స్థితి, చాలా అనారోగ్యంతో ఉన్నాడు. అతని శరీరం మీద కురుపులు ఉన్నాయి. ఆ కురుపులనైతే కుక్కలు నాకుతున్నాయంట. అంటే బహుశా అతడు వాటిని తోలివేసేదానికి కూడా అతనికి శక్తి లేదు. అతను తోలివేసి వాటిని అక్కడి నుంచి తరిమేసే అంత శక్తి కూడా అతనికి లేదు. అలాంటి దీన స్థితిలో అతడు పడి ఉన్నాడు. అయితే అప్పుడు ఏం జరిగింది? ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్నటువంటి ఈ మాటలు ఏంటంటే, అతడు చనిపోయాడు, ధనవంతుడు కూడా చనిపోయాడు. లాజరు చనిపోయాడు, ధనవంతుడు కూడా చనిపోయాడు. అయితే లాజరు కొరకు దేవదూతలు వచ్చారు. ధనవంతునేమో ధనవంతుడేమో పాతాళంలో పడవేయబడ్డాడు. లాజరేమో అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. అతడిప్పుడు ఆనందాన్ని అనుభవిస్తున్నాడు, అతడు సంతోషాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. లాజరు అయితే ఆ భయంకరమైన అగ్నిలో వేదనలో పడి కొట్టుకుంటూ ఉన్నాడు. భయంకరమైనటువంటి వేదన, ఆ మరి ఆకలి ఒకవైపు, ఇంకొక వైపు అతనిలో దాహము, ఆ వేదన, ఆ భయ అగ్ని వేదన అంటే ఆ వేడిమి భరించలేని స్థితి, దాహంతో అల్లాడుతూ ఉన్నాడు.
అతను చూశాడు అతడు చూశాడు ఆ లాజరేమో ఎంతో హ్యాపీగా అబ్రహాం రొమ్మున ఆనుకొని ఉన్నాడు, ఎంతో ప్రశాంతంగా ఉన్నాడు, శాంతికరమైనటువంటి జీవితం అతడు ఉన్నాడు అప్పుడు ఆ పరిస్థితిలో. అయితే ఆ ధనవంతుడు అడుగుతున్నాడు, అయ్యా అబ్రహాం దేవా, మరి ఆ లాజర్ను లాజరు చేతి ఒక్క ఒక్క చుక్క నీళ్లు చిటికన వేలుతో ఇలా నా నోట్లో ఒక డ్రాప్ వేయడానికి పంపించమని అడిగితే నీకు నాకు పెద్ద అగాధం ఉంది, మేము రావడానికి అలాగా వీల్లేదు. నీవు బ్రతికినంత కాలము చాలా సంతోషంగా, లగ్జూరియస్గా, చాలా ఐశ్వర్యంతో జీవించావు. మరి ఈ బీద లాజర్ అయితే చాలా వేదనను అనుభవించాడు. అయితే అతడు ఇప్పుడు సంతోషం అనుభవిస్తున్నాడు, ఆ ఆనందం అనుభవిస్తున్నాడు, అతడు ప్రశాంతమైన జీవితాన్ని అనుభవిస్తున్నాడు. అది ఇప్పుడు నీకు రావడానికి వీలు కాదు, ఎందుకంటే అతడు దేవుణ్ణి అంగీకరించాడు, దేవుని పైన ఆధారపడి ఉన్నాడు. కనుకనే అతడు తన యొక్క ఈ లోకపు జీవితంలో ఎంత కష్టాలు అనుభవించినా కూడా చివరికి తను నిత్య జీవంలో ఎంతో సంతోషాన్ని అనుభవిస్తున్నాడు, ప్రశాంతమైన జీవితం కలిగి ఉన్నాడు అని చెప్పినప్పుడు ఆ ధనవంతుడు అంటాడు, అయ్యా నాకు సహోదరులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి ఎవరినైనా పంపించు అని, లాజర్ను పంపించు అని అంటే లాజరు పోయి చెప్పినా వాళ్ళు వినరు. అక్కడ ఆల్రెడీ చెప్పడానికి అనేక మంది ప్రవక్తలు ఉన్నారు, అనేక మంది సేవకులు ఉన్నారు, అనేక మంది ప్రీచర్స్ ఉన్నారు, ఇవేంజలిస్ట్ ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. మరి ఇప్పుడు కూడా మన పరిస్థితి అదే. మనం కూడా ఏం చేస్తున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితాన్ని ఆ ఐశ్వర్యవంతునిలాగా చాలా లగ్జూరియస్గా, చాలా సంతోషంగా గడుపుతున్నామా, లేకపోతే మన జీవితంలో మనకున్నటువంటి మనము ఐశ్వర్యవంతులమైనా కావచ్చు, బీద వాళ్ళమైనా కావచ్చు, ఎలాంటి వాళ్ళమైనా కావచ్చు, కానీ మనము దేవుణ్ణి అంగీకరించామా లేదా, అది చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి మనల్ని ఎందుకు వచ్చాడంటే ఆ సకల దుర్నీతి నుంచి మనల్ని కాపాడడానికి వచ్చాడు. ఆ మహాదేవుడు ప్ర ప్రభువైన యేసుక్రీస్తుని గురించి అపొస్తలుడైన పౌలు చెప్తున్నటువంటి గొప్ప మాట చూడండి. ఆయన మహాదేవుడును మన రక్షకుడు, ఆయన మహాదేవుడు మన రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన తను మనం మనలో ఉన్నటువంటి దురాశలను మనం విసర్జించాలని, శుభప్రదమైన నిరీక్షణ మనం కలిగి ఉండాలని, భక్తిహీనత లేకుండా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ లోకంలో మనము స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతకాలని ఆయన మనకు బోధిస్తున్నాడు. అంటే ఆయన యొక్క ప్రత్యక్షత ఏంటి మనకు అంటే, ఈ లోకంలో మనం ఆ విధంగా జీవించాలి అనేటువంటి ప్రత్యక్షత. ఆయన కృపామయుడు, ఆయన కృప మనకు ప్రత్యక్షమైంది. ఆయన కృప ఎలాగ ప్రత్యక్షమైందంటే ప్రభువైన యేసుక్రీస్తు రూపంలో ప్రత్యక్షమైంది. ఆయన కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకంలో అవతారం ఎత్తాడు, మానవుగా మానవునిగా ఈ లోకంలో జన్మించాడు. ప్రభువైన యేసు శిలువ మీద తనను తాను అర్పించుకున్నాడు, నీ కొరకు నా కొరకే. మరి మనము రక్షణ పొందుకున్నాం. ఎప్పుడైతే మనం ఆయనను అంగీకరిస్తామో అప్పుడు మనం రక్షణ పొందినటువంటి వారము, మనము నిత్య జీవం పొందుకుంటాము. మరి మనము ప్రతిదినం పాపం చేయమా అంటే చే చేస్తుండవచ్చు. కానీ చేసినప్పటికీ కూడా మనం దేవుణ్ణి క్షమాపణ అడిగి ప్రతిదినం కూడా మనల్ని మనం పరిశోధించుకుంటూ, పరిశీలించుకుంటూ, మనం మనల్ని మనం తీర్పు తీర్చుకుంటూ మనం ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధులుగా పవిత్రంగా జీవించడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆ విధంగా జీవించడానికి దేవుడే మనకు కృపనిస్తాడు. అయితే ఆయనను అంగీకరించడం చాలా ప్రాముఖ్యమైన విషయం. మనమంతా కూడా స్వస్థ బుద్ధితో, నీతితో జీవించాలి. ఎప్పుడైతే మనం ఆయనను అంగీకరిస్తామో మనకు తెలియకుండానే మన మన చేతిలో ఉండదు ఇంకెందుకంటే ఆయన చేతిలోకి మనం వెళ్ళిపోతాము. పరిశుద్ధుడు తన యొక్క ఆత్మను మనలో ఉంచుతాడు. పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడు, మనల్ని సరిచేస్తూ ఉంటాడు, మనల్ని నడిపిస్తూ ఉంటాడు, సర్వసత్యంలోనికి నడిపిస్తూ ఉంటాడు. మనం ఏ విధంగా జీవించాలో ఆయన నేర్పిస్తూ ఉంటాడు. కాబట్టి దాని ప్రకారం మనం జీవిస్తాం. కాబట్టి మనము ఇక మీదట ఇంతకు ముందులాగా చీకటిలో మనం ఉన్నప్పుడు మనం ఏ విధమైన జీవితం జీవించామో అలాంటి జీవితం జీవించకుండా విచ్చలవిడిగా మనం బ్రతికినటువంటి ఆ బ్రతుకునంతటిని కూడా వదిలివేసి మనము నీతిగా, నిజాయితీగా, స్వస్థ బుద్ధితో, స్వస్థ బుద్ధి అంటే మంచి బుద్ధి, చక్కటి బుద్ధి, చక్కటి ఆలోచనలు కలిగినటువంటి జీవితం కలిగి మనము నీతితోనూ భక్తితోనూ బ్రతుకుతూ ఉంటాము. కాబట్టి మనము దేవుని సన్నిధికి చేరుకోగలుగుతాము. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రక్షణ ఇవ్వడానికే వచ్చాడు, నిత్య జీవం ఇవ్వడానికే ఆయన వచ్చాడు. ఇప్పుడు కూడా ఆయన నీలో నాలో పని చేస్తూనే ఉన్నాడు. మనకు సెల్ఫ్ కంట్రోల్ ఇవ్వడానికే ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఈ లోకపు విషయాల పట్ల మనకు ఆసక్తి దానంతకదే తొలగిపోతుంది. మనకు ఏమీ చేయవలసిన అవసరం లేదు. ఆయన పైన విశ్వాసం ఉంచితే చాలు. మనలోని ఈ లోకపు ఆశలు, ఈ లోకపు పరిస్థితులన్నీ కూడా తొలగిపోతాయి. మనము ఆత్మానుసారంగా జీవించడానికి మొదలు పెడతాము. ఎందుకంటే ఆయనలో మనము సంపూర్ణమైనటువంటి రక్షణను పొందుకున్నాము. ఆయన నీ కొరకు నా కొరకు మరణించాడు అన్న విషయాన్ని మనం అంగీకరించాము. కాబట్టి మనము రక్షణ పొందుకున్నాము. ఆ విధమైనటువంటి రక్షణ కలిగినటువంటి జీవితం మనకున్నట్లయితే మనం ఎంతో సంతోషంగా జీవించగలుగుతాము. మరి ఎప్పుడో చాలా కాలం క్రితం ఒక వ్యక్తి, మ్యూజిషియన్ అట, అతడు జాజ్ మ్యూజిషియన్ కర్టిస్ లండీ అనే వ్యక్తి. అతడు ఏం చేశాడంటే ఒక ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. దేనికి? కొకైన్ అడిక్షన్తో ఉన్నాడు అతడు. అతడు ట్రీట్మెంట్ తీసుకునే రీహాబిలే రీహాబిలిటేషన్ హోమ్ ఉంటుంది కదా, అక్కడ అతడు ఏం చేశాడంటే జీసస్ వాక్స్ విత్ మీ అనే ఒక ఆహ్, పాటని కోరస్ రాయడం జరిగిందనమాట. ఆ తర్వాత ఆ పాటని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పాడడం మొదలుపెట్టారు. ఆ పాటలో ఉన్నటువంటి అర్థము చాలా గొప్పది. అది ఎందుకు వాళ్ళు పాడుతున్నారంటే వాళ్ళు దేవునిలో రక్షణ పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నారు. రిహాబ్లో ఉంటూ వాళ్ళు అందరూ కూడా అందరూ కలిసి ఆ పాటను ఒక ఎంతో శక్తి ఒక ఆస ఆసక్తితో వాళ్ళు నిరీక్షణతో పాట పాడుతూ ఉన్నారట. ఎప్పుడైతే ఆ పాట పాడుతూ ఉన్నారో వాళ్ళల్లో కొ మార్పు రావడం అనేది జరిగింది. వాళ్ళకి తెలియకుండానే ఆ మార్పు అనేది జరిగింది. ఆ పాటని వాళ్ళు మా మా జీవితాల కోసం, అంటే మాకు రావాల్సిన నిత్య జీవం కోసం మేము పాడుతున్నాము అని వాళ్ళు చెప్పారు. ఇంకొక కొంతమంది అయితే ఎంతో కష్ట అంటే క్రానిక్ పెయిన్తో బాధపడుతున్నటువంటి ఒక ఒక అమ్మాయి, ఆమె ఈ పాట పాడుతూ ఉండగా ఆమెకు ఆ పెయిన్ తగ్గిపోయిందట. చాలామంది కూడా వాళ్ళందరూ కూడా ఈ డ్రగ్స్లో నుంచి మేము బయటికి రావాలి అని వాళ్ళు ప్రార్థిస్తూ పాట పాడుతున్నారనమాట. ఆ పాటలో ప్రార్థన ఉన్నది. అందుకే వాళ్ళు ఎంతో చాలా అంటే ఆసక్తిగా ఆ పాటను పాడుతూ ఉన్నారు. ఆ పాట యొక్క వర్డ్స్ అన్నీ కూడా చాలా చాలా వాళ్ళకు ఆదరణ కలిగించే రీతిగా ఉన్నాయి. ఒక ప్రార్థన పూర్వకంగా ఉన్నది ఆ పాట. కాబట్టి వాళ్ళు ఆ పాటను పాడుతూ ఉండగా వాళ్ళందరూ కూడా రక్షణ పొందుకున్నారంట. వాళ్ళు అలాంటి రక్షణ పొందుకోవాలనే ఆసక్తి వాళ్ళకు ఉన్నది కనుక దేవుడు వాళ్ళను ఒక చిన్న పాట ద్వారా వాళ్ళని రక్షించాడు. నిజమే, ఒక్కొక్కసారి దేవుడు ఎన్ని రకాలుగానో మన మనతో మాట్లాడుతూ ఉంటాడు. దేవుని వాక్యంతో మాట్లాడవచ్చు. పాటలలో ఉన్నటువంటి భావాన్ని మనం డీప్గా అర్థం చేసుకుంటే దాని ద్వారా కూడా మాట్లాడవచ్చు. అనేక మంది ఆ విధంగా రక్షణ పొందిన వారు ఉన్నారు. ప్రతి మనిషిలో ఒక శూన్యం అనేది ఉంటుంది. ఆ శూన్యాన్ని మనము దేవునితో భర్తీ చేసుకోవాలి, పరిశుద్ధాత్మతోని భర్తీ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ప్రభువును అంగీకరించి ఆయనను మన హృదయంలోనికి ఆహ్వానిస్తామో ఆయన వచ్చి ఆ శూన్యాన్ని భర్తీ చేస్తాడు. ఎప్పుడైతే అది భర్తీ కాకుండా ఉంటుందో ఆ భర్తీ ఏది ఏ విధంగా అవుతుందంటే ఈ లోక సంబంధమైనటువంటి విషయాలన్నిటితోనే అవుతుంది. అందువల్లనే మనము ఇతర విషయాల పట్ల ఆసక్తి చూపించడం, ఇతర విషయాలలో మన ఆ శూన్యాన్ని భర్తీ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అది ఒక మనకు తెలియని అనిశ్చిత పరిస్థితి. అది అర్థం కాక అది మాకు ఇది దీంట్లో ఆనందం ఉంటుందేమో, దీంట్లో ఆనందం ఉంటుందేమో అనుకొని అనేక మంది ఈ లోకపు విషయాల గురించి వాటి పట్ల ధ్యాస పెట్టుకొని ఆ విధంగా తమ ఆ శూన్యాన్ని భర్తీ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ ఎప్పటికీ కూడా దానితో వారికి సంతోషం రాదు, సమాధానం రాదు. ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తారో అప్పుడే వారికి శాంతి వస్తుంది, సమాధానం వస్తుంది, సంతోషము కలుగుతుంది. ఆ తర్వాత వారు నిత్య జీవం కొరకు సిద్ధపడతారు. ఈ లోకంలో ఉన్నటువంటి ఎలాంటి పరిస్థితులకు కూడా వాళ్ళు భయపడరు, అలాంటి పరిస్థితుల కొరకు ఆశపడరు, వాటి గురించి దిగులు పడరు, చింతపడరు.
అప్పుడు నిజమైనటువంటి సంతోషం కలిగి ఉంటాము. అందుకే కదా అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు, ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి అని చెప్తున్నాడు. మనము ఎప్పుడు కూడా అలాంటి సంతోషం, ఆనందం మనకున్నట్లయితే మనము ఈ లోకపు విషయాల గురించి చింతించము. మనం కేవలం ప్రార్థన విజ్ఞాపనములతో మన యొక్క ప్రార్థనలు దేవునికి చెప్పుకుంటాం, అంతే తప్ప ఆ విధంగా మనము సంతోషము, సమాధానము ఈ లోక విషయాలతో మనకి ఎప్పటికీ కూడా రాదు. ఆ విషయంని మనం గుర్తు పెట్టుకోవాలి. దేవుని పైన ఆధారపడి ప్రతి ఒక్కరు కూడా దేవుని అంగీకరించి ప్రతి ఒక్కరు కూడా సంతోషము, సమాధానము దేవునిలో వెతుక్కోవాలని మనము ప్రార్థన చేద్దాము. ఎవరైతే మరి ఈ లోకపు విషయాలపైన ఆసక్తి కలిగి దేవునికి దూరంగా ఉన్నారో అలాంటి వారందరి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మని కార్యం జరిగా జరగాలని, దేవుడు పరి ప్రతి ఒక్కరిని తన వైపుకు ఆకర్షించుకోవాలని మనం ప్రార్థన చేద్దాం. దేవుడు గొప్ప దేవుడు. ఆయన ఎవరికి కూడా ఎవరు కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ రక్షించబడాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి తప్పకుండా మన ప్రార్థన ఆలకించి రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా దేవుని వైపునకు ఆకర్షించబడేలాగా మనం ప్రార్థన చేయాలని నేను కోరుతూ ఉన్నాను. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడు తండ్రి, అవును ప్రభా, పౌలు రాసినట్లుగా మీరు మహాదేవుడు తండ్రి, మా రక్షకుడు అయినటువంటి ప్రభువైన యేసుక్రీస్తును ఈ లోకానికి తండ్రి మాకు పంపించారు. ఆయన యొక్క అమూల్యమైన యాగము ద్వారా, బలియాగం ద్వారా మాకు రక్షణనిచ్చారు. ప్రభా నీకు స్తోత్రములు తండ్రి. ఈ రక్షణను మేము అంగీకరించాలంటే మేము ఊపిరి ఉండగానే తండ్రి, ఈ లోకంలో మేము జీవించి ఉండగానే మేము నిన్ను అంగీకరించాలి. ఆ తర్వాత తండ్రి ఆ అవకాశం మాకు రాదు. మా తండ్రి, నీ సన్నిధిలో ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎవరైతే నిన్ను అంగీకరించలేదో, ఎవరైతే ప్రభా మరి నీకు విరోధంగా జీవిస్తూ నీకు దూరంగా ఉంటున్నారో ప్రభా, నిన్ను అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారేమో తండ్రి, నీ యొక్క శిలువ యాగాన్ని అంగీకరించలేని పరిస్థితిలో ఉన్నారేమో తండ్రి, నిన్ను బ్రతిమాలు అడుగుతుంటున్నాం తండ్రి. నీ కృపచేత ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి తండ్రి. దయ ఉంచి నీ వైపునకు ఆకర్షించుకొనండి తండ్రి. తనను ఆకర్షిస్తే తప్ప ఎవరు కూడా నా యొద్దకు రారు అని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పారు కదా. మా తండ్రి, నీకు సమస్తము సాధ్యం. నీవు ప్రతి ఒక్కరిని ఆకర్షించగలిగిన దేవుడు ప్రభా. మేము మా ఒక్కొక్కళ్ళ ఎవరెవరైతే నాయన రక్షణ లేకున్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా మా ప్రియుల కొరకు, మా స్నేహితుల కొరకు, నిన్నెరగని ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి ఒక్కరూ నీ సన్నిధికి చేరి నిన్ను ఆరాధించి నిన్ను అంగీకరించగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినమంతా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రయాణములలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. మాలో స్వస్థ బుద్ధిని దయచేయండి. మాలో నీతి నిజాయితీలు అనుగ్రహించండి ప్రభా. సత్యమును తెలుసుకొని ప్రభా సత్యవర్తనులమై జీవించడానికి, ఆత్మానుసారమైన జీవితం జీవించడానికి మాకు సహాయం చేయమని నిన్ను ప్రార్థిస్తున్నాం ప్రభా.
ఈ దినమంతా నీ యొక్క కాపుదల కింద మమ్మల్ని ఉంచుకొనమని, క్షేమంగా తండ్రి మేము తిరిగి రాత్రివేళ నిన్ను ప్రార్థించే వరకు తండ్రి మాకు తోడుగా ఉండి నడిపించమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.